అండి, ఈరోజు కరివేపాకు కారం చేసి చూపిస్తానండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాలి, ఆయిల్ వేయాలి. ఈ ఎండుమిర్చిని వేసి వేగించాలండి. ఇవి షార్ట్గా ఉన్న ఎండుమిర్చి అండి, ఘాటుగా ఉంటుంది విత్తనము. ఇవి వేసి బాగా ఎరుపు రంగు వచ్చిందాక వేగించాలి. ఇవి వేగినాక కల్లు ఉప్పును వేసి ఒక సెకండ్ ఉంచి దించాలండి. ప్లేట్లో పక్కన పెట్టాలి ఇవి. తర్వాత దినుసులు తీసుకోవాలి. దినుసులు మినపప్పు, పచ్చిశనగపప్పు వేయాలి ముందుగా. ఇవి బాగా ఎర్రగా వచ్చిందాక వేగించాలి. తర్వాత ధనియాలను తీసుకోవాలి. ధనియాలు, జీలకర్ర కూడా వేగించాలండి. సువాసన వచ్చిందాక వేగించాలి. ఇవి కూడా తీసి పక్కన పెట్టాలి. తర్వాత కరివేపాకు, నానబెట్టిన చింతపండు లేదా మామూలుగా చింతపండు తునకలు తీసి శుభ్రం చేసి వేయాలండి. ఇలా ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇవి కూడా ప్లేట్లో తీసి పక్కన పెట్టాలి. ఇవన్నీ చల్లారినాక మిక్సీ జార్లో ఫస్ట్ ఎండుమిర్చి కల్లు ఉప్పు మిశ్రమాన్ని మిక్సీ వేయాలి. ఇది గిన్నెలో వేయాలి. ఇలా మిక్సీ వేసిన దాని తర్వాత ధనియాలు, పచ్చిశనగపప్పు, మినపగుళ్ళో ఆ పొడిని కూడా విడివిడిగా వేసి ఇలా కారంలో వేయాలండి. తర్వాత కరివేపాకు, చింతపండు మిశ్రమాన్ని కూడా పప్పుల పొడి వేసి, మిక్సీ వేసిన పప్పుల పొడి వేసి మిక్సీ వేయాలండి. అప్పుడు ఆ పేస్ట్ని కూడా వేయాలి. తర్వాత వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసి బాగా చేతితో కలబెట్టాలి. ఈ కలబెట్టేటప్పుడు ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేస్తే పలుకు పలుకు వస్తుంది, బాగుంటుంది, నిల్వ ఉంటుందండి. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నము, పప్పు, నెయ్యి, ఈ కారం చాలా బాగుంటుందండి. ఎక్కువగా పల్లెటూరులో పప్పుతో కలిపి తింటారు. చాలా బాగుంటుంది ఈ కారం.